10 రూపాయలు ఇవ్వటం లేకపోతే ఏదో చేయటం కాదు, ఆ పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళ పిల్లలు అలాగే వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో రెండు మంచి పథకాలు తీసుకొచ్చి దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనట్టుగా పేదవాళ్ళ కోసం మరి ఆరోగ్యశ్రీ అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చి ప్రతి పేదవాడి పిల్లలు కూడా ఇంజనీరు డాక్టర్లు చదివేలాగా వారి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండేలాగా ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి ఆ రోజు మిగతా ముఖ్యమంత్రికి ఆదర్శంగా నిలిచాడు ఆయన. మరి ఆయన ఉంటే కనుక మనం చూసి ఆయన పాలన ఎలాగుంది ఏంటన్నది. ఆయన లేకపోవడం వల్లే ఇవాళ మన తెలుగు రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా విడిపోయేది. ఆయన ఉంటే ఈ రాష్ట్రాలు కూడా విడిపోయి కావు, పేదవాళ్ళకి ఇంకా మంచి జరిగేది. మరి అయినా సరే ఆయన తనయుడు ఆయన అనంతరం వచ్చి మరి ఎన్నో పథకాలు పెట్టి ప్రతి పేదవాడికి కూడా ఏది అవసరమో అవన్నీ కూడా వారికి అందజేయడం జరిగింది. మరి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ మరి 25 లక్షల వరకు కూడా పేదవారు వైద్యం చేసుకునేలాగా, వారి పిల్లలందరూ డాక్టర్లు ఇంజనీర్లు చదివేలాగా అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. కాకపోతే మరి మన ఎలక్షన్లో మరి తెలుగుదేశం వారు చెప్పే మోసపు మాటలు నమ్మి ప్రజలు మోసపోయి ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. భవిష్యత్తులో మళ్ళీ తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వస్తారు. మళ్ళీ పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతుంది. ఆవేళ వికలాంగులు ఎంతో మందికి జగన్మోహన్ రెడ్డి గారు పింఛన్లు ఇస్తూ ఉంటే ఈవేళ మరి దారుణంగా ఎవరైతే మంచం మీద లైన్లో ఉన్నారో వాళ్ళకి కూడా పింఛన్లు కట్ చేసి ఇవాళ వారందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి మరి ధర్నాలు చేసే స్థితిలో వికలాంగులు కూడా రోడ్డు ఎక్కారంటే ఈ పరిపాలన ఎంత దారుణంగా ఉందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. మరి జగన్మోహన్ మన రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో 16 సంవత్సరాల క్రితం ఇదే రోజుని పథకాలన్నీ అమలు జరుగుతున్నాయా, పేదవారికి ఇంకేమైనా అవసరాలు ఉన్నాయా తెలుసుకోవడం కోసం రచ్చబండ కార్యక్రమానికి బయలుదేరి 16 సంవత్సరాల క్రితం ఇదే రోజుని హెలికాప్టర్ యాక్సిడెంట్ అయ్యి మనల్ని వదిలి వెళ్ళడం జరిగింది. మరి 16 సంవత్సరాలైనా ఇవాళ ఎంతో మంది ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఏ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు పుట్టారో ఎప్పుడు పోయారో కూడా ఎవరికీ తెలియదు. కానీ 16 సంవత్సరాలైనా మరి రాజశేఖర రెడ్డి గారిని ఇవాళ కూడా గుర్తుపెట్టుకుని ఇంతమంది ప్రజలందరూ కూడా ఆయన తలుచుకుని ఇవాళ ఆయనకు నివాళులు అర్పిస్తున్నారంటే ఆయన గొప్పతనం మనం అర్థం చేసుకోవాలి. మళ్ళీ ఆ తండ్రికి తగ్గ తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు రావటం, పేదవాళ్ళకి అనేక పథకాలు ఇవ్వటం, మరి పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చారు, మరి ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, ఆరోగ్యశ్రీ బ్రహ్మాండంగా జరిగింది. ఇవాళ పేదవారు హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీలో వైద్యం చేసే పరిస్థితి కూడా లేదు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మంచి రోజులు వస్తాయని ఆశించండి. తప్పనిసరిగా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆ తండ్రికి తగ్గట్టుగానే అంతకన్నా ఒక అడుగు ముందుకేసి పేదవారిని ఆదుకుంటారన్న సంగతి ప్రతి పేదవారు గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మీరందరూ కూడా ఇంత అభిమానంగా ఈ కార్యక్రమాన్ని పాల్గొని రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.